జేబీ న్యూస్కి స్వాగతం నేను మీ సూర్యనారాయణ బాబు శ్రీ పార్వతి త్రిపురాంతకేశ్వర స్వామి వారి ఆలయం వద్ద గిరి ప్రదక్షిణ కార్యక్రమం వైభవంగా జరిగింది ప్రకాశం జిల్లా త్రిపురాంతకం త్రిపురాంతకేశ్వర స్వామి వారి ఆలయం గిరిప్రదక్షిణ ప్రతి పౌర్ణమి రోజున జరుగుతూ ఉంది పెద్ద సంఖ్యలో భక్తజనులు పాల్గొంటూ ఉన్నారు అనంతరం ప్రత్యేక పూజా కార్యక్రమాలను అర్చకులు విశ్వనారాయణ శాస్త్రి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు

ఎందుకు చెప్పానంటే ఈ మార్గశిర మాసంలో భోజనం వచ్చేసి మాత్రము హృదోషాలకి ప్రాముఖ్యత ఎందుకంటే కాళశ్ర ప్రదోషాలు ఉంటాయి పిల్లలకి రేపు పోగుతున్న వాళ్ళకి ఈ పోషన్ చాలా ఇంపార్టెంట్ పెద్దవాళ్ళకి వాళ్ళకి అంటే కొడుకులు కోతులు ఉన్నారు కాబట్టి పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఈ దోషం పిలిపోవాలని బాధ్యతలు దర్శన దర్శన భుజానికి విషయం

ಕ್ಷ ಯಮೂತ ಬ್ರಹ್ಮಾಕ್ಷಸ್ರವ ನಿವೃತ್ತಿ ಶರೀರ ಉದ್ಮತ ವಿನಾಶನಾರ್ಥಂ ಶತ್ರುಶನಾಥ विमोचना आकस्म धन प्राप्ति द्वारा स्वगृहे शिवलक्ष्मी कटाक्ष आदि होमाय मंगलायशुक्र शघवे खेतवे नम नवग्रहश निर्मूना गोत्रों మాటల వల్ల కావచ్చు వాళ్ళు చెప్పేటువంటి యాంట కావచ్చు రెండు అర్థాలున్నాయి ఇక్కడ రెండవది ఏంటంటే వాళ్ళని మనం దూరంగా పెట్టడం వల్ల కొంత వాళ్ళు కూడా ఆ వాళ్ళు దగ్గర అవుతున్నారు నాకు చెప్పాల్సిన పని లేదు వాళ్ళే దోడి పెట్టిన గొర్రెలు అంటారు వాళ్ళని సహజంగా కావచ్చు తల్లి తల్లే రాజ్యవంతరాలు కావచ్చు పిన్ని తల్లి ఎప్పుడు కాదు ఆమె పిన్ని ఆమె కోస్తుంది ఆమె తల్లి ఎవరు మనం కాబట్టి గుర్తుపెట్టుకుని దయచేసి మనం మారొద్దు మన పక్కన వాళ్ళని కూడా మారుకొని చేద్దాం దయచేసి అందుకనగానే మన గడపలాపలే కులం గడప దాటితే అందరం కూడా హిందువులు వేస్తారు అటు తాకిలి మంగళి యానాది కొమ్మరి కొమ్మరి ఏ పొలమైనా కావచ్చు పొలంతో మనకు సంబంధం లేదు దయచేసి మన ఎప్పుడైతే మనం మన బ్రాహ్మణము మన శాస్త్రము రెడ్డి గారు మనం మనం మణిగట్టుకుని కూర్చున్నాము